ఇతర దేశాలతో పోల్చితే ఇంత స్పీడ్గా ముందరికి వెళ్తున్నా అంటే దానికి కారణం కేంద్రంలో continuity of government. The end goal is very clear, Viksit Bharat, thirty trillion dollar economy మేము అవ్వాలి అని గోల్ పెట్టుకున్నారు, పనిచేస్తున్నారు. భారతదేశంలో కూడా మేము గోల్ పెట్టుకున్నాం two point four trillion dollar economy. ఒక గోల్ పెట్టుకుని పనిచేస్తే ప్రభుత్వం కొనసాగింపు అనేది ఉంటే పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయి, ఇన్వెస్టర్కి కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇప్పుడు సింగపూర్ గురించి మాట్లాడుతున్నాం, చైనా కూడా అభివృద్ధి అయింది కదా, ఎంత పెద్ద దేశం, ఎంత పెద్ద పాపులేషన్ ఉంది, almost one point three billion population అభివృద్ధి చెందారు కదా. సో ప్రభుత్వం కొనసాగింపు అనేది చాలా చాలా అవసరం, ఇది ప్రజలు గమనించాలి.
సార్, విదేశాల నుంచి పెట్టుబడులు తీసుకొస్తామని పదే పదే చెప్తున్నారు. కానీ ఎంఎస్ఎంఈ సెక్టార్ కొంచెం నిర్లక్ష్యం గురి చేస్తున్నారు. దాన్ని ఆ దిశగా ఏమైనా డెవలప్ చేసే అవకాశం ఏమైనా ఉందా?
మీరు చూస్తే ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్స్ కూడా, కొత్త కంపెనీ రిజిస్ట్రేషన్స్లో కూడా గడిచిన అంటే రెండు వేల ఇరవై నాలుగు ముందలతో పోల్చితే పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్స్ గత పద్నాలుగు నెలలు జరిగినాయి, ఉద్యోగాలు కూడా వచ్చినాయి, ఇన్సెంటివ్స్ కూడా వచ్చే ఆగ సెప్టెంబర్ మాసంలో మేము విడుదల చేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఎస్ ఎంఎస్ఎంఈస్కి ఇతర సంస్థలు కూడా ఇన్సెంటివ్స్ అని విడుదల చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని చాలా స్పష్టంగా ఇన్సెంటివ్స్ పైన కూడా కొంచెం సందేహాలు ఉన్నాయి, ఎందుకంటే ప్రభుత్వ కొనసాగింపు లేదు కనుక దానివల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఇన్వెస్టర్స్. దానికి ఒక మోడల్ ఏర్పాటు చేయమని మాకు ఒకటి చెప్పారు. అంటే ఒక గ్యారంటీ, మీ ఇన్వెస్టర్కి మేము ఇన్సెంటివ్స్ గ్యారంటీ చేస్తే అది సావరన్ గ్యారంటీ లాగా ఉండాలి, ఒక మోడల్ వర్కౌట్ చేయండి అని మాకు చెప్పారు. అది మేము ఆల్రెడీ ఈ ట్రిప్లో టీజీ భరత్ గారు నేను డిస్కస్ చేసాము. మేము హోప్ఫుల్లీ ఇంకొక వన్ మంత్లో ఒక మోడల్ తీసుకొచ్చి క్యాబినెట్కి తీసుకెళ్తాం.
సార్, ఇప్పుడు మీరు సింగపూర్ బయలుదేరేటప్పటికి నెగిటివ్ ట్రెండ్లో వెళ్ళారు. ఈ ఫోర్ డేస్ వచ్చిన తర్వాత చాలా పాజిటివ్ వైబ్స్ కనిపిస్తుంది, ఇంక్లూడింగ్ కొన్ని పేపర్లు, పత్రికలు, అదే జగన్ పత్రిక కానివ్వండి, సింగపూర్ గవర్నమెంట్ కుమ్మంది, మెడపట్టి గెంటేసింది అని కూడా రాశారు.
ఎస్,
కానీ మీరు వెనక్కి వచ్చి వచ్చిన తర్వాత మీ తాలూకా స్ట్రెంగ్త్ ఏంటి?
అంటే మీరు చూస్తే ఒక మంత్రి గారిని కలిసిన తర్వాత ఆయన ఒక ఫేస్బుక్ పోస్ట్ పెట్టారు, రెండు వేల పంతొమ్మిదిలో ఏకపక్షంగా ఒప్పందాలు రద్దు చేశారు అని ఆయన పెట్టారు. అధికారంలో ఎవరు ఉండేయండి అప్పుడు? వైకాపా ప్రభుత్వం కాదా? ఆయన తెలీదా ఇట్లా ఒప్పందాలు రద్దు చేస్తే ఇబ్బంది పడతామని? అంటే ఎలాంటి అనుభవం లేని వ్యక్తి, ఒక విజన్ లేని వ్యక్తి, కనీసం మంత్రిగా పనిచేయని వ్యక్తి ముఖ్యమంత్రి అవుతే ఇంత నష్టపోతాం స్వామి. ఆయన ఎంతసేపు నాకెంత నాకెంత అని ఆలోచించిన వ్యక్తి వ్యక్తి తప్ప ప్రజలకి మంచి చేద్దాం, అభివృద్ధి చేద్దాం, ఉద్యోగాలు కల్పిద్దాం, పెట్టుబడులు తీసుకొద్దాం అని ఏనాడైనా ఆలోచించలేదు. ఐదు సంవత్సరాలు చెప్పుకునే స్థాయి ఒక కంపెనీ వచ్చిందా మనకి?
ఏనాడైనా ఆంధ్ర రాష్ట్రం గురించి ఒక్కరన్నా మాట్లాడారండి ఐదు సంవత్సరాలు? నేను అసూయపడేవాడండి. అరే తమిళనాడుకి వెళ్ళిపోతున్నాయి కంపెనీలు, తెలంగాణకి వెళ్ళిపోతున్నాయి కంపెనీలు, ఐదు సంవత్సరాలు ఇంత నష్టపోతున్నాం ఏంటని చాలా బాధపడ్డేవాడిని. అరే ఉన్న కంపెనీలు పంపించే కదా, అమర్ రాజాని పంపించే, ఇట్లనే హెరిటేజ్ని కూడా ఇబ్బంది పెడితే వాళ్ళు వెళ్ళి పక్క రాష్ట్రంలో పెట్టుబడి పెట్టారు ఐదు సంవత్సరాలు, ఇక్కడ ఇక్కడ చేయనట్లేదు. కంపెనీలు రాష్ట్రం కోసం ఆగవండి, వెళ్ళిపోతాయి, వాళ్ళు కూడా కమిట్మెంట్స్ ఉంటాయి.
మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎలా పెరిగాయి ఈ ఫోర్ డేస్ పర్యటన తర్వాత?
సి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి చాలా స్పష్టంగా మేము మీతో ఉన్నాం, అయిపోయింది అయిపోయింది, కలిసికట్టుగా పనిచేద్దాం, ఒక అద్భుతమైన రోడ్ మ్యాప్ ఏర్పాటు చేసుకుందాం, ఫ్రేమ్వర్క్ పెట్టుకుందాం, ఆ ఫ్రేమ్వర్క్కి కొంచెం చట్టబద్ధత కూడా కల్పిద్దాం, కలిసికట్టుగా పనిచేద్దాం, మళ్ళీ ఆగిపోయిన అభివృద్ధిని ముందరికి తీసుకెళ్దాం చాలా స్పష్టంగా డిస్కస్ చేశారు. వాళ్ళు కూడా ముందరికి వచ్చి ఒక అమరావతి కాదు రాష్ట్రంలో కూడా మేము మొత్తం రాష్ట్రంలో మేము కలిసికట్టుగా అభివృద్ధి చేద్దాం, వేరే ప్రాజెక్ట్స్ అంటే ఇప్పుడు మీకు స్పెషల్ ఎకనామిక్ జోన్స్ కానివ్వండి, పోర్ట్స్ కానివ్వండి, ఇవన్నిట్లో కలిసికట్టుగా చేద్దామని వాళ్ళు ముందరికి వచ్చారు. సో గతంలో అమరావతి ఉండేది, ఇప్పుడు అమరావతి కాదు, అమరావతి కూడా చేద్దాం, ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ కూడా వచ్చారు, ముగ్గురు కలిసి చేద్దామని ఒప్పుకున్నాం. అమరావతి కాకుండా ఇతర ప్రాంతాలు కూడా అభివృద్ధి చేద్దామని నిర్ణయం తీసుకున్నాం.
నవంబర్లో సమ్మిట్ ఎలా ఉండబోతుంది?
మీరే చూస్తారు కదా,
సార్, ఈ ఏఐ వల్ల సాఫ్ట్వేర్ రంగంలో కానీ లేకపోతే IT రంగంలో కానీ చాలా వరకు ఉద్యోగాలు పోతున్నాయి అన్న ఒక టీసీఎస్ కూడా ఆ దిశగా కొంచెం అడుగులు తీస్తుంది.
మీరే చూస్తారు
అది ఎలా ఓవర్కమ్ చేయొచ్చు?
కృష్ణ. ఇప్పుడు every industrial revolution creates more jobs than the jobs it removes. Very simple logic అమ్మా. First, second, third, fourth industrial revolution చూస్తే హిస్టరీ షోస్ that. కానీ హిస్టరీ కూడా ఏం చెప్తుందంటే ఏ దేశం అయితే ఆ మార్పు కోసం సిద్ధంగా ఉంటుందో, రెడీగా ఉంటుందో ఆ దేశం ఎక్కువ ఉద్యోగాలు క్రియేట్ చేస్తుందండి. ఇప్పుడు మనకు తెలుస్తుంది ఏఐ, మెషిన్ లెర్నింగ్, క్వాంటమ్ దిశగా ప్రపంచం మొత్తం వెళ్తుంది. అందుకే మేము నేను యాప్షీ చైర్మన్ గారికి చెప్పా, మా ఏఐ ఎంఎల్ మన కరికులంలో కంపల్సరీ మ్యాండేట్ చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా క్వాంటమ్ కంప్యూటర్ని తెప్పిస్తున్నారు. సో ముందు చూపుతో ఇండస్ట్రీ ఏ డైరెక్షన్లో వెళ్తుందో గేజ్ చేసుకుని దానికి కావాల్సిన ఎకో సిస్టమ్ మొత్తం మేము క్రియేట్ చేస్తున్నాం. ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో గౌరవ ముఖ్యమంత్రి గారు విజన్తో ఎస్ IT ఈ స్థాయికి వస్తుందని ఆనాడు ఒక్క టవర్తో మొదలైందండి IT revolution, cyber tower. ఇప్పుడు కూడా ఫోటోలు చూస్తే నిజంగానే ఆశ్చర్యం కలుగుతుంది. ఒక టవర్ ఉంటుంది, ఒక సింగిల్ రోడ్ ఉంటుంది, చుట్టుపక్కల కొండలు ఉంటాయి, కొండలు గుట్టలు ఉంటాయి. ఈరోజు చూడండి అదే హైదరాబాద్ మెట్రో ఉంది, పెద్ద పెద్ద కంపెనీలు వచ్చిన I S B, Microsoft, rest is history. Right? అట్లా ముందు చూపుతో ఏ ప్రభుత్వం అయితే యువతని ట్రైన్ చేసి ఫోకస్డ్గా చెప్పి ఇది డైరెక్షన్, ఇది మన భవిష్యత్ అని చెప్తారో దానివల్ల మనకు ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి. అది కానీ మన భారతదేశం మిస్ అవుతే వేరే దేశం గెయిన్ అవుతుంది.
సార్, సింగపూర్లో ఉన్నప్పుడు.
One second one second.
Sir, employment generation మీద ఫుల్ ఫ్లెడ్జెడ్ క్యాంపెయిన్ Reach out to people. ఎందుకంటే ఫ్రమ్ ఎమ్మెల్యేస్ కానీ, ఇప్పుడు take for example Visakhapatnam, one company is coming forward, another company also express coming. If employment provided to ten thousand people with minimum of thirty thousand per month, nearly four hundred crore turnover per annum.
Correct
Only single company.
Correct.
That awareness is not being done.
మీరు మేము I think టెంటేటివ్గా September September.
Single.